దాత్రి కేదార్ని కౌశికి ఫాలో అవుతున్న విషయం కేదార్ కనిపెట్టేస్తాడు. దాత్రి, నేను చెప్తున్నది మాత్రమే విను, వెనక్కి మాత్రం అస్సలు తిరిగి చూడకు, అక్క మనల్ని ఫాలో అవుతోంది అని కేదార్ చెప్పడంతో, అంటే నేను చెప్పింది వదిన నమ్మలేదన్నమాట, ఇప్పుడు వదిన్ని నమ్మించాలంటే ఏం చేయాలి అని దాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు. ఏమైనా ఐడియా తట్టిందా దాత్రి అని కేదార్ అడగటంతో, నాకు ఒక ఐడియా వచ్చింది కేదార్, దాన్ని ఫాలో అయిపోదాం అని దాత్రి ఏదో చెప్తుంది. సరే ఓకే అలాగే అంటూ కేదార్ ఉన్నట్లుండి కార్ని సైడున ఆపేస్తాడు. ఇక కార్ ట్రబుల్ ఇచ్చినట్లు రిపేర్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి కార్ ట్రబుల్ ఇచ్చినట్లు ఉందే అని కౌశికి కూడా వాళ్ళ కారు వెనకాలే కాస్త దూరంలో కార్ని ఆపేయమని చెప్తుంది. వాళ్ళ కార్ ట్రబుల్ ఇచ్చినట్లు ఉందే అని కౌశికి అనుకుంటూ ఉంటే, కేదార్ మన కారు రిపేర్ అయ్యేలా లేదు, ఇప్పుడు ఎలా అని దాత్రి కావాలనే చుట్టూ చూస్తుంది. కేదార్ అదిగో కౌశికి వదిన కారు కూడా అక్కడే ఆగిపోయి ఉంది, రా వెళ్దాం, కౌశికి వదిన్ని మనం డ్రాప్ చేయమని అడుగుదాం అని అక్క నువ్వేంటిక్కడ అని ఏమీ తెలియనట్లు వచ్చి అడుగుతూ ఉంటారు. అయ్యయ్యో నేను వీళ్ళని ఫాలో అవుతున్న విషయం వీళ్ళకి తెలియకూడదు కదా అని కౌశికి ఫోన్ మాట్లాడుతున్నట్లు కారు దిగి, ఏంటి జగదాత్రి కేదార్ మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. అంటే వదిన మా కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది, మేము సాధునాయక్ సార్ ఆఫీస్కి వెళ్తున్నాం అని చెప్పటంతో ఎందుకని కౌశికి అంటుంది. ఎందుకంటారు ఏంటక్క, యువరాజ్ కేసు గురించే మాట్లాడడానికి, ఎందుకంటే వీళ్ళ అమ్మగారికి సాధునాయక్ సార్ బాగా తెలుసు కదా అని కేదార్ అంటే, అందుకే జేడీకేడీని ఈ కేసులో మరింత స్పెషల్గా కేరింగ్ తీసుకోమని చెప్పటానికి వెళ్తున్నాం అని దాత్రి అంటుంది. ఓ అవునా అని కౌశికి అంటే, వదిన మమ్మల్ని కాస్త డ్రాప్ చేస్తావా అని అడగటంతో ఆ రెండిని కౌశికి ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటుంది. వదిన మీరు మమ్మల్ని డ్రాప్ చేశారు కదా, ఇక మీరు బయలుదేరండి, మేము మాట్లాడి వస్తాము అని దాత్రి కేదార్ కారు దిగేస్తారు. ఆ సరే అంటూ కౌశికి వెళ్తుంది. మనల్ని వదిన ఖచ్చితంగా మళ్ళీ ఫాలో అవుతుంది కేదార్ అని దాత్రి అంటే, ఇప్పుడు ఎలా దాత్రి మనం దొరికిపోతాం కదా, కేసు ఇన్వెస్టిగేషన్ అన్నీ చేయటం ఎలా అని కేదార్ అంటే, ఏం పర్వాలేదు మనం బ్యాక్ గేట్ గుండా వెళ్ళిపోదాము, అప్పుడు వదినేమో ఫ్రంట్లోనే ఉంటారు కాబట్టి మనల్ని కనిపెట్టే అవకాశమే లేదు అని దాత్రి చెప్తుంది. దాని ప్రకారమే కౌశికి కార్ని కాస్త దూరంలో ఆపేసి, నేనేదో వీళ్ళని ఫాలో అవుతే వీళ్ళు ఇంకేదో చెప్పి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు తిరిగి వస్తారు కదా అప్పుడు పట్టుకుంటాను అని అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటుంది. జేడీకేడీ కారులో వెళ్తూ ఉంటారు. కేడి ముందుగా మనం మల్లన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మల్లన్న భార్యని ఎంక్వైరీ చేద్దాము, తర్వాత ఆ బారు ఉన్న ప్లేస్కి వెళ్దామని దాత్రి చెప్తుంటే అప్పుడే దారిలో అడుక్కునేవాడు సూట్ కేసుపై పడుకోవటం దాత్రి గమనించేసి ఒక్క క్షణం కారు ఆపు అని ఇద్దరు అక్కడికి వెళ్తారు. తాత తాత ఈ సూట్ కేసు ఎక్కడిది అని దాత్రి అడుగుతూ ఉంటే, ఇది నాది, మీరెవరు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అతను అరుస్తూ ఉంటే, చూడు మేము పోలీసులం, నిజం చెప్పావా సరే అని కేదార్ బెదిరిస్తూ ఉంటాడు. ఇది నాది, నేనివ్వను, చూపించను అని అతను మొండికేస్తూ ఉంటే వెంటనే కేదార్ అతని చెంప పగలగొడతాడు. కేడి మొత్తం చెక్ చేయి అని చెప్పడంతో అందులో కొన్ని రక్తపు మరకలు కూడా ఉంటాయి. మర్యాదగా నిజం చెప్పావా సరే, ఇది నీకెక్కడిదని అడగటంతో నాకు దొరికింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారిలో దొరికింది అని అతను చెప్తాడు. చూడు, ఇలాంటివి దొరికినప్పుడు ఎవరైనా ఇచ్చినప్పుడు నువ్వు పోలీసులకి అప్పజెప్పాలి, కానీ ఇలా నువ్వే ఉంచుకోకూడదు, లేకపోతే నిన్ను అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఫోరెన్సిక్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి నువ్వు దీనిని ఇచ్చేసేయ్, వాళ్ళు నిన్ను అరెస్ట్ చేయరు, లేకపోతే అరెస్ట్ చేస్తారు, మేము పోలీసులమని చెప్పటంతో మేడం నేను ఏ తప్పు చేయలేదు మేడం, నాకు దొరికింది, నేను నిజమే చెప్తున్నాను, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తే మేము ఇచ్చేస్తాను మేడం ఇచ్చేస్తానని అతను దండం పెడతాడు. సరే అలాగే తప్పకుండా ఇవ్వాలి అంటూ ఇద్దరు కారు దగ్గరికి వస్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్లే దారిలో చెత్త కుప్పలో దొరికిందంటే ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని అక్కడ పడేసి ఉంటారు. మొత్తం రిపోర్ట్స్ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే నిజానిజాలు బయటికి వస్తాయి. కానీ రిపోర్ట్స్ రావటానికి సమయం పడుతుంది కదా, ఈ లోపల మనం మల్లన్న ఇంటికి వెళ్దామని దాత్రి కేదార్ బయలుదేరి వెళ్తారు. జగదాత్రి వాళ్ళేంటి ఇంకా బయటికి రాలేదు, ఇప్పుడు నేను ఫోన్ చేశాననుకో ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడే ఇంకా ఎందుకు ఉన్నావని నన్నే ప్రశ్నిస్తారు. సరే ఈ రోజుకి వదిలేద్దాము, వీళ్ళు నాకు దొరికిపోతారులే ఎప్పుడో ఒకసారని కౌశికి అనుకుంటూ బయలుదేరి వెళ్తుంది. ఎవరు అని మల్లన్న భార్య అడగటంతో మేము పోలీసులం, మల్లన్న చావు గురించి ఎంక్వైరీ చేయటానికి వచ్చామని దాత్రి కేదార్ చెప్పటంతో మేడం అనవసరంగా ఆ యువరాజు మా మల్లన్నని చంపేశాడు మేడం, నా భర్త చనిపోయి నేను అనాథని అయిపోయాను మేడం, ఆ యువరాజుని అస్సలు వదలకండి, చిన్న గొడవ జరిగింది అంత మాత్రానికే నా భర్తని ఆ యువరాజు చంపేస్తారా మేడం, అతనికి శిక్ష వేయండి మేడం అని ఆవిడ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. అవునా, మేం పట్టుకుంటాము, నువ్వు ఏమీ కంగారు పడద్దు, బాధపడద్దు అని ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి పక్కన ఉన్న ఒక మందుల చీటీని చూసి ఏంటిది అని ప్రశ్నిస్తూ ఉంటే మేడం హాస్పిటల్కి వెళ్ళాం మేడం, చిన్న యాక్సిడెంట్ అయ్యింటే అందుకు సంబంధించిన యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ల ప్రిస్క్రిప్షన్ అని ఆవిడ చెప్తుంది. ఎప్పుడు యాక్సిడెంట్ అయ్యింది అని దాత్రి అడగటంతో అంటే మేడం అది మల్లన్న చనిపోకముందే అని ఆవిడ చెప్తుంది. దాత్రి ఆ ప్రిస్క్రిప్షన్ని ఫోటో తీసుకుంటుంది. ఆ పక్కనే ఒక బిల్లు ఉంటుంది. ఏమైనా కొన్నారా అని అడగటంతో పండగ వస్తుంది కదా అందుకని కొత్త బట్టలు కొన్నాం మేడం, కొత్త బట్టలు వేసుకోకుండానే చనిపోయాడు మేడం చనిపోయాడు అని మళ్ళీ దొంగ చూపులు చూస్తూ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. ఆ బిల్లును కూడా జేడి ఒక ఫోటో తీసుకుంటుంది. వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక లైటర్ ఉంటుంది. నీ భర్త సిగరెట్లు కాలుస్తారా అని జేడి అడగటంతో అవును మేడం, లైటర్ మాత్రమే వాడతాడు, అగ్గిపెట్టె అస్సలు వాడడు అని ఆవిడ చెప్తుంది. ఓ అవునా, యాక్సిడెంట్ ఎలా జరిగింది అని జేడి అడగటంతో బండి మీద నుండి పడిపోయాడు అని ఆవిడ చెప్తుంది. బండా అని దాత్రి చాలా షాకింగ్గా బయట ఉన్న ఒక స్కూటీని చూస్తూ ఉంటే స్కూటీ వైపు చూస్తూ ప్రియా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఏదైనా అవసరమైతే కాల్ చేస్తానని నెంబర్ తీసుకుంటారు.
ఇద్దరు బయటికి వచ్చి ఆవిడ్ని చూస్తుంటే నాకెందుకో డౌట్ కొడుతోందని కేడి అడగటంతో, అవును ఆ బిల్లును చూస్తుంటే బ్యాగు కొన్న బిల్లులా అనిపిస్తూ ఉంది. ఆవిడేమో బట్టలు కొన్నానని చెప్పింది. బండి మీద నుండి పడిపోతే బండికి ఏమీ కాలేదు అని దాత్రి చెప్తూ వెంటనే రమ్యకి ఫోన్ చేసి, నేనొక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ని పంపిస్తాను, దాని డీటెయిల్స్ మొత్తం నాకు సెండ్ చేయి రమ్య అని దాత్రి చెప్తుంది. సరే మనం బారుకు వెళ్దాం పదా అని జేడీకేడి బయలుదేరి వెళ్తారు. అమ్మయ్య వెళ్ళిపోయారు అని ప్రియ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బార్ లోపలికి వెళ్ళి మేనేజర్ ఎక్కడా అని జేడీకేడి అడగటంతో, ఇదిగోండి మేడం ఈయనే మా మేనేజర్ అంటూ ఒకతను చూపిస్తూ ఉంటారు. అతను సిగరెట్ కాలుస్తూ ఉంటే అతని చేతిలో ఉన్న లైటర్ ఇంతకుముందు ప్రియ వాళ్ళ ఇంట్లో చూసిన లైటర్ ఒకటే కావటంతో దాత్రి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరు మీరు అని మేనేజర్ అడగటంతో పోలీసులమని చెప్పగానే అతను సిగరెట్ని కింద పడేస్తాడు. మీకు పోలీసులంటే చాలా గౌరవం అనుకుంటా అని జేడీకేడి అడగటంతో, అవును మేడం నాకు చాలా గౌరవం, ఎందుకంటే మీరే కదా మాకు రక్షణగా ఉండేది, మమ్మల్ని కాపాడేది అని గిరి అంటే, సరే కానీ ఈ లైటర్ చాలా బాగుందే ఎక్కడిది అని కేదార్ అడుగుతూ ఉంటే, ఇది నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, దుబాయ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా 10 పెట్టెలు తీసుకువస్తాడు, ఎప్పటికీ నేను ఇలాంటిదే వాడుతూ ఉంటాను అని చెప్తూ ఉంటే, ఓ ఎప్పటికీ ఒకే లైటర్ వాడాలని స్టాండ్ తీసుకోవటం చాలా బాగుందే అన్నట్లు మల్లన్న గురించి చెప్పండి అని దాత్రి కేదార్ అడగటంతో, మల్లన్న చాలా మంచి వ్యక్తి, ఎవరితోనూ అస్సలు గొడవకు దిగడు, మందు అలవాటు అసలుకే లేదు, చాలా మంచివాడు అని గిరి చెప్పటంతో, ఏంటి చాలా మంచివాడా, గొడవకి అస్సలు దిగడా అని దాత్రి కేదార్ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటారు. అవును అస్సలు గొడవకు దిగడు కాబట్టే ఆ రోజు యువరాజ్ అనే వ్యక్తి మల్లన్నని అంత చితక బాదినా కూడా గొడవ చేయకుండా వెళ్ళిపోయాడు కదా అని గిరి అంటే, మరి యువరాజు గొడ్డును బాదినట్లు మల్లన్నని బాదుతూ ఉంటే మీరేం చేస్తున్నారు అని కేదార్ అంటాడు. నేను అప్పుడే బార్లో నుంచి బయటికి వచ్చాను, చూసిన వెంటనే ఆపేశాను అని గిరి చెప్తాడు. అన్నట్లు నీకు గడ్డం దగ్గర ఏదో దెబ్బ తగిలిందే ఏమైందని అడగటంతో చిన్న యాక్సిడెంట్ అని అతను చెప్తాడు. అది సరే కానీ యువరాజు ఉత్తి పున్నానికే మల్లన్నని గొడ్డును బాదినట్లు బాదాడని నువ్వెలా చెప్పగలుగుతున్నావు, నువ్వు బాదుతున్నప్పుడే కదా వచ్చింది అని జేడి అడగటంతో, అంటే మేడం అక్కడ ఉన్నవాళ్ళు చూసి చెప్పారు మేడం అని అది కూడా చెప్పి తప్పించేసుకుంటాడు. ఓ అన్నట్లు ఎందుకు బాదాడు, గొడవేంటి అని జేడి అడగటంతో, అంటే యువరాజు లైటర్ అడిగాడంట, ఈ మల్లన్నేమో నేను లైటర్ అస్సలు వాడను, అగ్గిపెట్టె మాత్రమే వాడతానని ఇవ్వబోతుంటే నేను అడిగింది ఇవ్వకుండా నువ్వు అగ్గిపెట్టె ఇస్తావా అంటూ యువరాజు గొడవకి దిగాడంట అని అతను కట్టుకథ చెప్తూ ఉంటే, ఇక ప్రియ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మా ఆయన కేవలం లైటర్ మాత్రమే వాడతాడు, అగ్గిపెట్టె అస్సలు వాడడు అని చెప్పిన దానికి ఇతను చెప్పిన దానికి పూర్తి వ్యతిరేకంగా ఉండటంతో ఇక గిరి దొరికిపోతాడు.